హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ముందుగా మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లేత కొబ్బరితో కొబ్బరి అన్నం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కొబ్బరిని తురుముకున్నాను. అలాగే ఒక స్పూను శనగపప్పు, ఉద్దిపప్పు, పచ్చిమిరపకాయలు, అలాగే ఆనియన్ ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు ఇక్కడ రుచికి తగినన్ని తీసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇవి చిటపటలాడిన తర్వాత ఇందులోనికి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు రుచికి తగినంత వేసుకోవాలి. వీటన్నింటినీ వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోనికి మనం తీసి పెట్టుకున్న శనగపప్పు ఒక స్పూను, ఉద్దిపప్పు ఒక స్పూను వీటిని కూడా వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కొబ్బరన్నంలో ఈ పప్పులు వేసుకోవడం వల్ల రుచి బాగుంటుంది. ఇవి కూడా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నేను లేత కొబ్బరి తీసుకున్నాను కాబట్టి దానిని తురిమి వేసుకుంటున్నాను. కొంచెం ముదురు కొబ్బరి అయితే గ్రైండ్ చేసుకొని వేసుకోవచ్చు, లేదా కొబ్బరి పాలను చేసుకొని కొబ్బరి అన్నం తయారు చేసుకోవచ్చు. అది కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ లేత కొబ్బరి కాబట్టి త్వరగా వేగుతుందని తురిమి వేసుకుంటున్నాను. ఈ పప్పులన్నీ ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ను కూడా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా లేత కొబ్బరితో చేసుకునే కొబ్బరి అన్నం చాలా సింపుల్గా చాలా తొందరగా అయిపోతుంది. మార్నింగ్ టిఫిన్స్లో కానీ లేదా పిల్లలకి లంచ్ బాక్సుల్లో కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. లేత కొబ్బరి కాబట్టి మంచి రుచిగా ఉంటుంది. ఆనియన్స్ కాస్త వేగిన తర్వాత ఇందులోనికి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ తొందరగా వేగుతాయి. రుచికి తగినంత సాల్ట్ను వేసుకొని ఆనియన్స్ని బాగా వేపుకోవాలి. ఆనియన్స్ అంతా ఇలా బాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకున్న తర్వాత ఇందులోనికి మనం తురిమి పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసుకోవాలి. కొబ్బరిని వేసుకున్న తర్వాత దీనిని కూడా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. బాగా సన్నగా ఉండేటట్లు తురుముకోవాలి. ఈ కొబ్బరి అంతా పచ్చి వాసన పోయి బాగా ఫ్రై అయ్యే వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ వేయించుకోవాలి. కొబ్బరి పచ్చిగా లేకుండా బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడే కొబ్బరన్నం రుచిగా ఉంటుంది, ఈజీగా డైజెషన్ అవుతుంది.
అలాగే మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please support my channel. Like చేయడం వల్ల నా వీడియో మరింత మందికి చేరుతుంది. కొబ్బరిని అంతటిని ఇలా బాగా వేయించుకోవాలి, పచ్చివాసన పోయేలాగా బాగా వేయించుకోవాలి. ఈ కొబ్బరన్నంలోకి నేను ఆల్రెడీ అన్నాన్ని ఉడికించుకొని పెట్టుకున్నాను. ఇందులోకి నేను వేడి అన్నాన్ని వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. అలా కాకుండా ఈ వేయించుకున్న దాంట్లోనికి బియ్యాన్ని కూడా వేసుకొని ఉడికించుకోవచ్చు. అది కూడా ఒక పద్ధతి. అలా కూడా కొబ్బరన్నం తయారు చేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. ఇక్కడ నేను లేత కొబ్బరి కాబట్టి ఇలాగే వేయించుకొని వేడి అన్నాన్ని ఇందులో కలుపుకుంటున్నాను. ఈ విధంగా ఆనియన్స్ కొబ్బరి బాగా వేగిన తర్వాత ఇక్కడ నేను ఆల్రెడీ వండి పెట్టుకున్న అన్నాన్ని చల్లార్చి పెట్టుకున్నాను పక్కన. ఇలా చల్లార్చుకోవడం వల్ల అన్నం మెతుకులు మెతుకులుగా ఉంటుంది, పొడి పొడిగా. ఇలా చల్లార్చి పెట్టుకున్న ఈ అన్నాన్ని ఇందులోనికి వేసుకొని మరొక 2 నిమిషాల పాటు అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అంతే, ఇంకా నేను ఇందులో ఏమీ వేయట్లేదు, మసాలాలు కూడా ఏమీ వేయనవసరం లేదు. ఇలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇందులోనికి వేరుశెనగ గింజలు పచ్చడి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. అలాగే చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.